అస్సాం ప్రభుత్వ సనాతన ధర్మాన్ని ప్రచారం చేసేందుకు ప్రత్యేక నిర్ణయాలు తీసుకుంటోంది. ఈ క్రమంలో అస్సాం స్థానిక సంస్కృతిని ప్రతిబింబించే బౌనా అనే కళారూపాన్ని కూడా ఎంచుకొని దాని ద్వారా సనాతన ధర్మాన్ని ప్రచారం చేయాలని సంకల్పించారు. బౌనా ద్వారా శ్రీకృష్ణుడి రాసలీలలు, రామాయణ, భారత, భాగవతాల్లోని అనేక ఘట్టాలను కూడా నృత్య రూపకాలుగా సంభాషణల ద్వారా ప్రచారం చేస్తూ హిందూ ధర్మంలోని గొప్పదనాన్ని చాటుతున్నారు. ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల్లో రాధాకృష్ణుల రాసలీలకు పౌరాణిక ప్రాశస్త్యం బాగా ఉంటుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి, గీత జయంతి వంటి వేడుకలు ఘనంగా చేస్తారు. మరోవైపు ఈశాన్య రాష్ట్రాల్లో చొరబాట్లు, మత మార్పులు అలాగే తీవ్ర రూపం దాల్చాయి. అయితే హిమంత బిశ్వశర్మ ఇక సీఎంగా పగ్గాలు చేపట్టిన తర్వాత చొరబాటుదారులను ఏరివేయడం, మత మార్పిళ్లకు చెక్ చెప్పే విధంగా సనాతన ధర్మానికి ప్రచారం చేసేలా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే బౌనా అనే కళారూపంలో ప్రచారం చేయడానికి కమిటీలు నియమిస్తున్నారు. ఇకపై జరిగే రాస్ మహోత్సవాలు కూడా అన్నీ కూడా కమిటీల ఆధ్వర్యంలోనే జరుగుతాయి. ఒక్కో కమిటీకి 25,000 నెల జీతం కూడా ఇవ్వాలని హిమంత నిర్ణయించారు. రాస్ మహోత్సవం అస్సాంలో నవంబర్, డిసెంబర్ మాసాల్లో జరుగుతుంది. ఈ ప్రదర్శనలకు వేలాది మంది భక్తులు, పర్యాటకులు హాజరవుతారు. ఈ నిర్ణయంతో పాటు రాస్ మహోత్సవం ప్రదర్శిస్తున్న ఓ జంట వీడియోను కూడా తన ఎక్స్ అకౌంట్లో సీఎం పోస్ట్ చేశారు. దీంతో ఆ వీడియో ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. పుతిన్ భారత్కు వచ్చిన సందర్భంగా నరేంద్ర మోడీ ఆయనకు భగవద్గీతను బహుకరించారు. ఇదే సమయంలో అస్సాంలో శ్రీకృష్ణ భగవానుడి కథాగానం చేసే సాంస్కృతిక బృందాలను కూడా నియమిస్తూ సీఎం నిర్ణయం తీసుకోవడం మరో విశేషం. ఇక మొత్తానికి అటు కేంద్రంలో ఇటు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో సనాతన ధర్మానికి పెద్దపీట వేస్తున్న విషయం ప్రజల్లోకి బాగా వెళ్తుండడం విశేషం.